Det skal jeg egentlig fundere ja.

జగన్మోహన్ రెడ్డి మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుమూడు దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ వాసన్న గారికి అలాగే మారేడిపల్లి కృష్ణమూర్తి గారికి రెట్టపగారికి అన్ని మండల కన్వీనర్లకి జడ్పీటీసీలకి ఎంపీపీలకి మండల కన్వీనర్లకి सरपंचలకి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా మన పరమనేత్రం ఈ రాష్ట్రంలో కనీ విని ఇరవంటి ఈ వెల్లిపోటు దినోత్సవం మీకందరికి తెలుసు రెండు వేల ఇరవై నాలుగులో మాజీ ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీలు చేస్తానని చెప్పేసి ఇంటింటికి అమ్మఒడి ఇంటిలో ఎంత మంది ఉంటే అందరికి అమ్మఒడి ఇస్తానని చెప్పి అలాగే ఇంటిలో ఉండే మహిళకి ఒక నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు పద్దెనిమిది ఇస్తానని చెప్పి అలాగే బీసీలకి యాభై సంవత్సరాలు ఇంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పి అలాగే ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇన్ని వాగ్దానాలు చెప్పి ఈ రోజు కరెక్ట్ గా రిజల్ట్ వచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు చెప్పిన తప్పుడు వాగ్దానాలతో ఈ రోజు అధికారంలో కూర్చొని ఒక సంవత్సరం దాటిపోయింది ఈ రోజు ఆ సంవత్సరం ఆయన చెప్పిన హామీలు అమలు చేయని దానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ప్రజలందరి తరఫున ఈ రోజు ఈ యొక్క వెన్ను కూడా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి ప్రజలందరూ గమనించల్లా వీరు రాబో రోజుల్లో కూడా ఈ ఇంకా తప్పుడు చెప్తారు చెప్పి ఇంటికి కూడా భోజనం పంపిస్తానని కూడా చెప్తాడు కాబట్టి ఆయన మాట నమ్మద్దండి రాబో రోజుల్లో ఆట ఇస్తే మాట తప్పని నాయకుడు ఒకరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆయన కూడా ముందు చంద్రబాబు నాయుడు గారి నమ్ముకొని ముందుకు వచ్చేసినాడు ఈ రోజు ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు ఆయన నూట ముందు సర్దుపడదాని కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితో అధ్యక్ష అయ్యారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పదమే వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల పేరు పేరున నమస్కారాలు ఈ రోజు పలమనే నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో అదే విధంగా ఈ కార్యక్రమానికి చేసిన జెడ్పీ చైర్మన్ వాసన్ గారు ఇంకా పట్టణ కన్వీనర్ హేమంత్ గారు అలాగే అందరు అందరి కన్వీనర్లకి ఎంపీపీలకి జెడ్పీటీసీ లకి సర్పంచ్లు ఎంపీటీసీ కొత్తగా పదవులు పొందిండే పార్టీ కేడర్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ మీ అందరికీ తెలుసు గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీ ఇదే రోజు తప్పుడు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు సంవత్సరం పూర్తయితున్నా కూడా సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా మర్చిపోయినాడు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రోజు ఉంటే రెడ్ బుక్ పరిపాలన జరుగుతా ఉంది లేదు చాలా అదవుగా దొరికిండేది సోషల్ మీడియా క్యాడర్ వాళ్ళనైతే ఊరికే తప్పుడు కేసులు పెట్టి తిప్పిస్తూ ఉన్నారు నీ అనుభవం మొత్తము నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అన్నావు మళ్ళా అవకాశం ఇస్తే తప్పకుండా సూపర్ సిక్స్ ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకొని పోతావు ఆర్థికంగా అన్నావు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు సంవత్సరం పాటు ఏమి సంపద సృష్టించినావు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ రాష్ట్రం మీద అప్పు మోపిన ఘనత చంద్రబాబు గత మనం ఐదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్లు చేస్తే చంద్రబాబు సంవత్సరంలోనే ఒకటిన్నర లక్షల కోట్లు అప్పు చేసి ఈ రోజు మన మీద మోపలేని భారం వేసినాడనేది ప్రజలంతా కూడా గమనించల్లా ఏదైతే మీ అనుభవం మొత్తము నెట్కు పరిపాలనకి జరుగుతుందే తప్పించిండే సూపర్ హామీలు తీర్చలేదు ఏవైతే సంపద సృష్టిస్తావా సంపద సృష్టి లేదు కేవలం అమరావతి జపం చేసుకుంటూ గ్రామీణ ప్రజల్ని గ్రామీణ మహిళల్ని విద్యార్థుల్ని ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన ఘనత చంద్రబాబు మీరు గతంలో ఐదు సంవత్సరాలు పరిపిస్తే ఐదు సంవత్సరాలు పరిశీలిస్తే ప్రతి రెండు నెలలకి ఒకసారి జగన్ బటన్ నొక్కితే మన మహిళల అకౌంట్లో డబ్బు పడతా మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి పరిపాలన మళ్ళా అంటే ప్రజలందరూ కూడా గమనించండి ఈ తప్పుడు హామీలు ఇచ్చే చంద్రబాబుని ఇకనైనా నమ్మకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో కనీసం ఈ సంవత్సరం పూర్తి అవుతుంది ఇప్పటికైనా ప్రజలకి మనమందరము కూడా మన ప్రియతమ నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రీజనల్ కోఆర్డినేటర్ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పొలం నేను నడిపొడ్డున వెన్నుపోటు దినం జరుపుకుంటున్నాం ఈ దినాన్ని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి మీరు ఊరూరు నాలుగు బెల్ట్ షాపులు పెట్టడం సూపర్ సిక్సా ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా అమ్మదాతలకు దాదాపు ఆరు లక్షలు పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా మీ విధానం ఏమిటి మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్య పెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు ప్రజల్లో విప్లవం వచ్చింది తిరుగుదా తిరుగుబాటు చేసే రోజు అసాన్యమైంది ఈ రోజు నుండి కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి పట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నాం ఈ రోజు రాష్ట్రంలో మీరు అధికారం లోకొచ్చిన ఈ పన్నెండు నెలల్లో లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు కేవలం మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ప్రతి సంవత్సరము కూడా ఎనభై వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు ప్రతి నెల బటన్ నొక్కడం చూశాం ప్రతి నెల దాతల అకౌంట్ లో పెన్షన్ ఇవ్వడం చూశాం ఇంటికి అక్క చైత ఇవ్వడం పద్దెనిమిది వేలు చూసాం ఇంటికి ప్రతి ఇంటికి కావలసినటువంటి సౌకర్యాలు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి విద్యావస్థుని అయితేనేమి విద్యా దీవెని అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితే వన్ నాట్ అయితే ఏమి వన్ నాట్ ఫోర్ అయితే ఏమి కావాల్సిన వారికి ఇంటి పట్ట కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చిన కనుత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా ఈ సంవత్సరం కాలంలో ఒక కొత్త ఇల్లు మంజూరు చేశారా ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చారా ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా ఏ ఏంటంటే వాగ్దానాలు మీరు నెరవేర్చాలని చెప్పి సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి మిమ్మల్ని తరిమి కొట్టేది చెప్పి తెలియజేసుకుంటూ మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి ఆశీసులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు దిగ్విజయంగా చేసుకెళ్దాం రాబోయే కాలం పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి కాలం మనందరి కాలం అని చెప్పడం మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అందరికీ నమస్కారం ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం నాడు కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చి సార్ ఇంకొక స్టెప్ పైకి సార్ కావాలంటే ఇంకొక స్టెప్ పైకి వెంటనే బాగుంది ఇచ్చినటువంటి మాండే ఈ రోజుకి సంవత్సరం గడిచింది సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేడు ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రతి ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎన్నికల ముందు వీళ్ళటువంటి హామీలు తుంగలో తొక్కి ఈరోజు మేము అడుగుతున్నాం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు సూపర్ సిక్స్ కావచ్చు సూపర్ సెవెన్ కావచ్చు మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు అధికారం మీకుంది మీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు ఏముంది ముస్లిం కూడా బటన్ నొక్కుతుంది అన్నారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నేను ఈ రోజు కోరుతున్నా మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు ముస్లాం కూడా బటన్ నొక్కుతుందన్నారు అంటే ముస్లాం కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని అడుగుతా ఉన్నా ఈ రోజు మిమ్మల్ని ముస్లాం కన్నా హీన పరిస్థితిలో మీ కూటమి ఉందా మీరున్నారా అని అడుగుతున్నా మాది ఒకటే ఒకటి మా నినాదం మా జెండా అజెండా అంతా కూడా ఒకటే ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదో నెరవేర్చేంత వరకు నిరంతరం ప్రజల తరపున మేము ఉండి పోరాడతాం గుర్తు పెట్టుకొని తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు మీ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలిపించారు ప్రజలు ఈ రోజు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజల సమస్యలు ఎవరైనా అడుగుతున్నారా ఎవరైనా కనుక్కుంటున్నారని అడుగుతున్నా గెలిచి ఈ రోజుకి సంవత్సరం అయింది ఏ శాసనసభ్యుడైనా ఏ పార్లమెంట్ సభ్యుడైనా ప్రజల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది మీకు అన్ని పథకాలు వస్తున్నాయా ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా నేనున్నాను అని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తరఫున ఎవరైనా వెళ్ళి ప్రజలు పలకరించే పాపను ఉందా అడుగుతున్నా నేను మీరు కేవలం ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలను నమ్మి ప్రజలు మోసపోయారు మానవుడి నైజం ఏమి అంటే పడతానంటే భయపడతాడు పెడతానంటే సంతోషపడతాడు ఎవరైనా సరే నేను నీకు ఫలానా చేస్తాను అంటే వాడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు అలాంటి ప్రజలను మీరు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిందని మేము ఈ రోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము గుర్తుపెట్టుకోండి చాలా మంది మాట్లాడుతున్నారు బయట ఎందుకు వెన్నుపోటు అంటే మీరు ప్రజలు వెన్నుపోటు పొడిచి కరెక్ట్ గా ఈ రోజుకి సంవత్సరమైంది మీరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పోలీసులు అడ్డు కేసులు పెడతారా మీరు ఎన్ని రోజులు ఆటలాడతారు ఇట్లా ఎన్ని రోజులు సాగుతాయి మీ ఆటలు నేను ఉన్నా గుర్తుపెట్టుకోండి కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా అదేవిధంగా మీరు గమనించాల్సిన విషయాలు ఇప్పటికి సంవత్సరం అయింది సంవత్సరంలో అమలు కాని హామీ కూడా పూర్తిగా ఈ సంవత్సరం రాబోయే సంవత్సరం ఉంది ఈ గడిచిపోయినటువంటి సంవత్సరం రెండు సంవత్సరాలది పూర్తిగా నెరవేర్చాలి అంటే అంటే ప్రతి ఒక్కడు ఎలక్షన్లు రావటం ఎన్నికల టైంలో వాడిని నోటికి వచ్చింది ఊదరు కొట్టుకుంటూ పోవటం ప్రజల్ని మోసం చేసి గెలిచి మళ్ళీ పోయి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం తప్ప మీరు ప్రజల తరఫున నిలబడి ప్రజలకు ఏ న్యాయం చేశారని అడుగుతున్నా మీ రోజు మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం మీరు గమనించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి పరిపాలన అందింది మీరు గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా ఈ రోజు ఆ రోజు ఈ పచ్చ మీడియా అడ్డం పెట్టుకొని ప్రతి చోట ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పించి ప్రజల్ని నమ్మించాలని చూసి ఆఖరికి నమ్మలేదు ప్రజలని తెలిసిపోయిన తర్వాత ఈ అబద్దాల హామీలను తెర మీద తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మిత్రబృంద పవన్ కళ్యాణ్ గారు అబద్దాలు చెప్పి ఈ రోజు ముఖ్యంగా మీరు గమనించండి సచివాలయ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు వాలంటీర్లు ఎవరు పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఇంటింటికి రేషన్ ఎవరు అందించారండి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో గత మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం అవ్వ తాత వయసు వారు రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తుంటే వాళ్ళకి ఏదైనా అయితే ఎవరు చూస్తారు ఎంతమంది చనిపోయారు అది మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఒక్కటి గుర్తు పెట్టుకోండి కేవలం మీ మాయ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అన్ని చేసినా కేవలం మీ మాయ మాటలు నమ్మి ప్రజలు ఏదో ఉద్ధరిస్తారని మీకు అవకాశం ఇస్తే ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ప్రతి రోడ్లోన ప్రతి వీధిలోనా ఎక్కడ చూసినా గాంజాయి అమ్మకాలు గాంజాయి వ్యాక్సిన్ ప్రోత్సహిస్తూ అదే విధంగా మీరు ముఖ్యంగా గమనించాలి గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఈ లాటరీ టికెట్ అనే సంస్థ ఉండిందా ఎక్కడైనా ఉందా రోజు పరిస్థితి ఏమవుతా ఉంది చిన్న భిన్నమైపోతున్నారు సామాన్య కుటుంబులు మీరు ఇంకా ఓడి గమనించాలి పెద్దలందరూ చెప్పారు ఏ రోడ్లో పోయినా కూడా మద్యం దొరుకుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు తిప్పాడు ఎన్నికలప్పుడు వంద రూపాయలకే మంచి మద్యాన్ని ఇస్తారంటే ఈ రోజు రేటు పెంచి ప్రతి రోడ్ లో పెంచిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి ఆ రోజు మీరు అన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని చెప్పి ఇస్తున్నటువంటి పథకాల్ని కాఫీ పేస్ట్ చేశారు అమ్మ ఒడికి తల్లికి వందనమని పేరు ఈ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా సంపద సృష్టిస్తా ఎక్కడ బాబు గారు సంపద ఎక్కడ అంటే కేవలం ఈ మాయ మాటలు ఒకటి గుర్తు పెట్టుకోండి వయసులో పెద్దవారు ఏదో ఈసారి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మీరు హామీ ఇస్తే ప్రజలు నమ్మి మోసపోయారు ఈరోజు రాయ రాజధానిలో రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎండగట్టే సమయం ఆసన్నమైంది గుర్తుపెట్టుకోండి ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో ప్రజలను ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేశారు వాళ్ళు వాళ్ళ చిన్న చింతగా నాయకులు మధ్య వ్యాపారం చేసుకోవచ్చు ఇసుక ఫ్రీ ఇస్తామన్నారు ఎంత మంది ఇసుక ఫ్రీ ఇచ్చారని అడుగుతా ఉన్నా నేను చూసి వాలంటీర్ పదివేలు ఇస్తా అన్నారు వాళ్ళు ఉసురు తగలకుండా పోతు తెలియజేస్తా ఖచ్చితంగా వాళ్ళు ఉసురు తగిలి గాలి కొనుక్కో తెలియజేస్తా దానికి త్వరలోనే శిక్ష అనుభవిస్తారని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ముఖ్య నాయకులు మండల కన్వీనర్లు ఎమ్พีపీలు అదేవిధంగా పట్టణ కన్వీనరలు అదేవిధంగా వైఎస్ఆర్పీపీలు గ్రామ సర్పంచులు ఎంపీడీసీలు కార్యకర్తలు అక్కచెల్లెముల మహిళలు దండోవ దండోలుగా ఈ కార్యక్రమాన్ని